ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో లఘు సంప్రోక్షణ మహాశాంతి హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పాల్గొన్నారు. అనంతరం ఇక సెంట్రల్ స్టోర్లో లడ్డు ప్రసాదానికి వినియోగించే నెయ్యి డబ్బాలను, అలాగే ప్రసాదాల తయారీ కేంద్రంలో తయారవుతోన్న ప్రసాదాలను ఎమ్మెల్యే పరిశీలించారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల కారణంగా ఈ సంక్షోభం ఏర్పడిందని, జరిగిన అపచారానికి నివృత్తిగా ద్వారకా తిరుమల ఆలయంలో లఘు సంప్రోక్షణ మహాశాంతి హోమం నిర్వహించారని ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు తెలిపారు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అపచారాలు ఈ ప్రభుత్వంలో జరగవని హామీ ఇస్తున్నామన్నారు.
రాష్ట్రంలో ఏదైతే హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, తరతరాలుగా వస్తున్న సంప్రదాయాల్ని ఆచారాల్ని మంటగలిపే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒక దుర్బుద్ధితో కూడిన ఆలోచన నిర్ణయాల వల్ల ఈ రోజున ఒక సంక్షోభానికి దిశగా విశ్వాసాల మీద దాడిగా గుర్తించడం జరిగింది. ఈ అపచారానికి నివృత్తిగా ఆగమ శాస్త్ర ప్రకారం ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో లఘు సంప్రోక్షణ మహాశాంతి హోమాన్ని జరపడం జరిగింది. తెలుగుదేశం ఎన్డీఏ పాలనలో భక్తుల మనోభావాలకు కానీ మత సామరస్యానికి కానీ విలువనిస్తూ హిందూ మనోభావాన్ని కాపాడే విధంగా, ఆచారాన్ని సంప్రదాయాన్ని కాపాడుకునే విధంగా జరిగే పాలనలో భాగంగా ఈ రోజున ఇక్కడికి వచ్చి స్టోర్లో ఉండే అన్ని రకాల సరుకుల్ని పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే ప్రసాదాలు తయారైన చోట కూడా వచ్చి అక్కడుండే పరిసర ప్రాంతాలన్నీ పరిశీలించడం జరిగింది.